హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Like Sowmya's Vlogs. So ఇన్స్టాలో కొంతమంది అయితే రూమ్ క్లియర్గా చూపించమని చెప్పేసి మెసేజ్ చేశారు. సో వారి కోసం అని చెప్పేసి స్పెషల్గా ఈరోజు షిరిడీలో రూమ్ టూర్ చేస్తున్నాను అనమాట. సో మీకోసమని చాలా క్లియర్గా రూమ్ అయితే చూపిస్తాను చూడండి. ఇది ఫోర్ అడల్ట్స్ అండ్ టూ చైల్డ్స్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ చాలా క్లీన్గా పెడతారు. అండ్ ఏదైనా ఎమర్జెన్సీ సపోర్ట్ కావాలన్నా చాలా బాగా పలుకుతున్నారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో చాలా బాగుంది రూము. షిరిడి సాయి టెంపుల్కి జస్ట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి మేము ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవడం జరిగింది. మాకు పర్ డేకి వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. టూ డేస్ గాను తీసుకున్నాము. అండ్ మిన్ను బర్త్డే స్పెషల్ అనమాట. ఆ రోజు దర్శనానికి వెళ్ళాము. అయిపోయి సారీ ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వస్తూనే మనకైతే ఇక్కడ ఫుల్ షాప్స్ ఉంటాయి. ఏం కావాలన్నా దొరుకుతుంది. ఎమర్జెన్సీకి ఏం కావాలన్నా దొరుకుతుంది. షిరిడీలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి చోట హోటల్స్ కానివ్వండి, రూమ్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఉంటుంది. ఇలా అక్కడక్కడ తలనీలాలకి ఇచ్చేకి మంగళ షాప్స్ అవి కూడా చాలా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఈ స్ట్రీట్ ఎండింగ్లో వెళ్ళి రైట్ తీసుకుంటే మనకు మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ అయితే కనిపిస్తుంది. అక్కడే బాబా టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. రూమ్స్కి మీరు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయనక్కర్లేదు. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలని లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా రూమ్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా రూమ్స్ ఉన్నాయి మేము తీసుకున్న చోట. ఇన్ కేస్ మీకు ఆ రూమ్ దొరకకపోయినా కూడా చాలా చోట రూమ్స్ ఉంటే ఏం ప్రాబ్లం లేదు. చూస్తున్నారా, జస్ట్ ఆ రోడ్ ఎండింగ్లోకి వెళ్ళి రైట్ తీసుకుంటేనే మనకి ఇలా మెయిన్ రోడ్ అయితే కనిపించడం జరుగుతుంది. అండ్ మెయిన్ రోడ్ క్రాస్ అయిన తర్వాత మనకి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే టెంపుల్కి వెళ్ళాక కోకోనట్స్ కానివ్వండి, ఈ పువ్వులు ఏవి కూడా అలో చేయరు. ఒక గైడ్ అయితే మా అమ్మ దగ్గర బాబా గారి కోసమని క్లాత్స్ కూడా కొనిపించేశారు ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టి. సో అది కనీసం చెక్కింగ్ దగ్గరికి చెక్కింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళే లోపలే తీసేశారనమాట. ఏం పెట్టట్లేదు దగ్గర, మనం మాత్రం వెళ్ళి బాబాని అయితే దర్శనం చేసుకుంటాం. సో ఊరికే మనీ వేస్ట్ చేస్తారనమాట. టూర్కి వెళ్ళేటప్పుడు ఎంతో ఖర్చు ఉంటుంది. మీరు ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎలాంటి గైడ్స్ మాటలు వినకండి. సో ఎక్కడ ఏ దేవుడి దగ్గర ఏది తీసుకోవట్లేదు కాబట్టి మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే అక్కడ హుండీలు చాలా ఉంటాయి టెంపుల్ లోపల. మన స్తోమతకి తగినట్టు మనము హుండీలో మనీ వేయచ్చు. టెన్, ఫిఫ్టీ, హండ్రెడ్, థౌజండ్ ఎంతైనా సరే చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాని గైడ్స్ మాటలు విని మనీ వేస్ట్ చేసుకోకండి బయటకు వెళ్ళినప్పుడు. చూస్తున్నారా? అండ్ అక్కడ నుండి మేము ఆహ్, దర్శనానికి వెళ్ళిపోయామనమాట. వెళ్ళి తిరిగి దర్శనం నుంచి వచ్చిన తర్వాత కొంచెం shopping అయితే ఉండే. ఆ shopping అంతా చేసుకుంటున్నాము. ఇక్కడ చాలామంది తెలుగు ఫుల్ మాట్లాడతారు. బట్ ఎంత పలకరించినా హిందీలోనే మాట్లాడుతున్నారు. నాకైతే నవ్వొస్తుంది. తెలుగొచ్చి కూడా ఎక్కడ తెలుగులో మాట్లాడితే ఆహ్, తక్కువ రేట్‌కి అడుగుతారో ఏమో అలాంటి ఫీలింగ్ అనమాట అక్కడున్న షాప్ వాళ్ళందరికీ. సో, బ్యాంగిల్స్ ఆహ్, నేను షిరిడీలోనే ఫస్ట్ టైమ్ బాబా గారిని కూడా తీసుకున్నాననమాట మా దేవుడింట్లోకి. ఆహ్, నాకది చాలా హ్యాపీ అనిపించింది. చూస్తున్నారా? అండ్ దేవుడి దారాలు ప్రతీదీ మాకు కావాల్సింది shopping చేసుకొని అక్కడి నుండి అన్నదానానికైతే స్టార్ట్ అయిపోయామండి. అన్నదానానికి ఈ ఆటోలో వెళ్ళినందుకు మాకు ఫిఫ్టీ రూపీస్ అయితే చార్జ్ చేశారు. అండ్ ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేశారు. అన్నదానం దగ్గరికైతే వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి శ్రీ సాయి ఆహ్, ప్రసాదాలయ సంథింగ్ ఆ! అదే ఉంటుంది. అక్కడికెళ్ళామనమాట అన్నదానం కోసం అని చెప్పి. లోపలికెళ్ళి చూస్తే అండి ఎంతమంది భోంచేస్తున్నారంటే జ వన్ టైమ్‌లోనే టూ థౌసండ్ పీపుల్ తినొచ్చనుకుంటాను. అంత ఓపికగా పెడుతున్నారు కూడా. అండ్ తిరుమలలో లాగే సేమ్ తిరుమల ఎట్లుందో అట్లనే చాలా పేషెన్సీగా పెడుతున్నారు ఫుడ్. నాకైతే వామ్మో అనిపించింది. ఇంతమందికి వడ్డించాలంటే మామూలు విషయం కాదు కదండీ. అద్- అందులో దేవస్థానంలో అంటే ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారో. అండ్ మాకొచ్చేసి rice and three different curries, ఒక స్వీట్, టూ చపాతీస్ కూడా పెట్టారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. సెకండ్ టైం కావాలన్నా కూడా ఎంత ఫుడ్ అయినా పెడుతున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫుడ్ వేస్ట్ చేయకండి, మీరు ఎంత తినగలుగుతారో అంతే తినమని చెప్తున్నారనమాట. అండ్ అది కరెక్టే కదా. అండ్ ఫుడ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చల్లగా ఏదైనా తాగాలనిపించి మేమంతా బాదం మిల్క్ అవి ఇవి తీసుకొని తాగేసి నాసిక్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట అక్కడ నుండి. సో నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే please subscribe చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి నా వీడియో వెళ్ళడం జరుగుతుంది. అండ్ నా మిన్ను పాప birthday షిరిడి సాయి దర్శనం చేసుకోవాలని చాలా ఆశపడ్డాను. అలాగే జరిగినందుకు అండ్ టూర్ చాలా బాగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ thanks for watching. Thank you so much.